పార్లమెంట్లో బీసీ బిల్లుపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్రంపై వత్తిడి పెంచాలని రాజ్యసభ సభ్యుడు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య విజ్ఞప్తి చేశారు. బీసీ డిమాండ్లపై హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం నాయకులతో కృష్ణయ్య సమావేశం నిర్వహించారు. చంద్రబాబు బీసీ పక్షాన నిలబడి బీసీ బిల్లు పెట్టిస్తే చరిత్రలో నిలుస్తారని కృష్ణయ్య అభిప్రాయపడ్డారు. కేంద్రంలో బీసీలకు విద్య, ఉద్యోగ, ఆర్థిక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని కోరారు. బీసీల డిమాండ్లపై గత ముప్పై ఏళ్లుగా ఢిల్లీ పార్లమెంటు వద్ద నూట రెండు సార్లు ధర్నాలు, అరవై ఆరు సార్లు ప్రధాన మంత్రులను కలిసి చర్చలు జరిపినట్లు వివరించారు. ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ బీసీల సమస్యలకు పరిష్కారం చూపడం లేదన్నారు. ఎన్డీఏ ప్రభుత్వంలో కీలకంగా ఉన్న చంద్రబాబు దృష్టి సారించి దీర్ఘకాలికంగా ఉన్న బీసీ డిమాండ్లపై అఖిల పక్షాన్ని ఢిల్లీ తీసుకెళ్లాలని కృష్ణయ్య కోరారు. బీసీల డిమాండ్ల సాధన కోసం జనవరి చివరి మాసంలో కృష్ణయ్య అధ్యక్షతన అమరావతి వేదికగా బీసీ మహాసభ నిర్వహించనున్నట్లు, దీనికి ముఖ్య అతిథిగా చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ తో పాటు బీసీ మంత్రులు హాజరు కానున్నట్లు తెదేపా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి, బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ ఎలగాల నూకానమ్మ యాదవ్ తెలిపారు.
అధ్యక్షులు వై నాగేశ్వరరావు గారు, ఆంధ్రప్రదేశ్ నుంచి వివిధ జిల్లా జిల్లాల నుంచి వచ్చినటువంటి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా అధ్యక్షుల అందరి ప్రెసిడెంట్ గా నియమించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ జాతీయ ప్రెసిడెంట్ గా, ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా రాష్ట్ర అధ్యక్షులు మన అన్న టైగర్ ఆర్ కృష్ణయ్య గారి సారథ్యంలో మద్దుల వెంకట కోటయ్య గారు ఒక్కళ్ళు మాత్రమే ఆంధ్రప్రదేశ్ లో వర్కింగ్ ప్రెసిడెంట్. కండ అన్న మీరు కండ వేయండి అన్న. కోటయ్య గారి కండ. బీసీల ఐక్యత వర్ధిల్లాలి, బీసీల ఐక్యత వర్ధిల్లాలి, ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వం వర్ధిల్లాలి, టైగర్ ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వం వర్ధిల్లాలి.
మరి ఇక్కడ ఆ రాష్ట్ర ఇన్ఛార్జి మహిళా అధ్యక్షురాలు, మరి మగవాళ్ళకు కూడా ధీటుగా, మగవాళ్ళు ఒక విధంగా చెప్పాలంటే మగవాళ్ళు చేయలేని విధంగా అమ్మాయి చేస్తుందంటే నూకాలమ్మ గారు. అట్లాగే నాకైతే ఆనందంగా ఉంది, ఎంతో మందిని రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు, ఒక నిబద్ధత కలిగిన వ్యక్తి, ఒక నీతి నిజాయితీకి మారిపోయారు. ఆయన జీవితంలో ఒకటే, ఆయన పదవి తీసుకున్నప్పటి నుంచి కూడా జాతికి మేలు చేయలేడు. పదవి నాకు వద్దు, బయట బీసీ జాతికి కూడా ఎంతో ఉపయోగపడుతుంటాడు. అటువంటి మంచి వ్యక్తి.
అధ్యక్షుడిగా నాగేశ్వరరావు గారిని నియమించడం జరిగింది. ఇన్ఛార్జిగా నూకాలమ్మని నియమించడం జరిగింది. వీరి ఇద్దరి ఆధ్వర్యంలోనే జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీ, ఆంధ్రప్రదేశ్లో బీసీ సంఘాలను పునర్వ్యవస్థీకరణ చేయాలని చెప్పి ఆదేశించడం జరిగింది. సమర్థులైన వాళ్ళు కమ కమిట్మెంట్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ ఉద్యమ పంతాలను తీసుకురావాలని కమిట్మెంట్ ఉన్న వాళ్ళందరూ కూడా బయట ఉండకుండా దాన్ని వర్కింగ్ ప్రెసిడెంట్గా కూటమయ్య మధ్యలో కుటుంబాన్ని నియమించడం జరిగింది.
మద్దుల కోటయ్య, మద్దుల వెంకట కోటయ్య.
ఆయన స్ట్రాంగ్ లీడర్, చాలా అనుభవం ఉన్న నాయకుడు, కమిట్మెంట్ ఉన్న నాయకుడు. వీళ్ళందరూ తిరిగి మొత్తం అన్ని జిల్లాలలో నాయకత్వాన్ని ఉంచడం, ట్రైనింగ్ క్లాసులు ఇవ్వడం, బీసీలో ఉన్న నాయకత్వాన్ని పెంచాలి అనే ఉద్దేశంతో సమర్థులైన వాళ్ళని ఎంపిక చేసి ఇచ్చినాం. రాష్ట్ర ప్రజలందరూ కూడా కోఆపరేట్ చేయాలి, బీసీ సంఘాలు పెట్టాలి, నాయకత్వం తీసుకోవాలి, ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలి. మనకు ఎజెండా ఉంది, ఒట్టి ఏం లేదు. బీసీ సంఘానికి ఎజెండా ఉంది. ఫస్ట్ బీసీలు చదువుకోవాలి, అధికారాలలో పదవులు తీసుకోవాలి, ఆ తర్వాత ఆర్థికంగా డెవలప్ కావడానికి ఉద్యోగం లేదా ఉపాధి ఉండాలి. ఈ విధంగా దశల వారీగా పేద కులాల అభివృద్ధి చెందాలనేటువంటి ఆశయంతో మన బీసీ సంఘం పోరాడుతుంది. దేశంలో ఎక్కడ లేని విధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆరు మంచిగా చదువుకోవడానికి ఆరు వేల ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్ పెట్టించాం, పదిహేను వందల గ్రూపులు పాఠశాలలు పెట్టించాం. దేశంలో ఏ రాష్ట్రంలో ఇంత పెద్ద సంఖ్యలో లేవు. బీసీలు దళితులు ముఖ్యమంత్రులు పాలించిన రాష్ట్రాల్లో కూడా ఈ విధమైన సౌకర్యం లేవు. అంతేకాదు, ఉచిత చదువు, టెక్నికల్ ఇంజనీరింగ్ విద్య ప్రాబల్యం పెరుగుతుందని చెప్పి ప్రైవేట్ రంగంలో కాలేజీలు వస్తుంటే ఆ ఫీజు కట్టే స్థితిలో బీసీలు లేదు. అందులో మొత్తం ఫీజులు ప్రభుత్వమే చెల్లించే విధంగా ఫీజు రియంబర్స్మెంట్ పథకం పెట్టడం జరిగింది. ఈ విధంగా పేద కులాల యొక్క అభివృద్ధి కోసం, ఆత్మగౌరవం కోసం, నాయకత్వ పెంపుదల కోసం, ఈ కులాలకు ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఇవ్వడం కోసం, వాళ్ళ రక్షణ కోసం మేమంతా కూడా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఇప్పటికి చాలా చేశాం, ఇంకా ముందు కూడా ఇంకా బాగా చేస్తాం. మీరందరూ కూడా ఈ ఉద్యమంలో పాల్గొనాలని బీసీలందరికీ.
ఒక చిన్న విషయం. ముఖ్యమంత్రి.